అంటే ఎంతో గొప్ప యోగం ఉంటే తప్ప, అంటే గుప్తంగా సీక్రెట్ గా ఉండాల. నేనేమంటా అంటే వాళ్ళు గణపతి పురుషుడా స్త్రీయా? నా మైక్ల ప్రశ్న అర్థమవుతుందా? గణపతి పురుషుడా స్త్రీయా? మగవాడా ఆడవాడా? ఒకసారి ధర్మంలో ఉన్న భగవంతుడు గురించి మనకు తెలవాలి కాబట్టి నేను బయటకు వచ్చి శ్రీ విద్యా సాంప్రదాయం బయటకు అందరు తెలవాలని ప్రచారం చేస్తున్నాను. కాబట్టి అంత ఉత్కృష్టమైన భగవానుడు కాబట్టి స్వామికి అభిషేకం జరుగుతున్నది. అందరూ ఓం శ్రీ విద్యా గణపతయే నమః అని జపం చేస్తా ఉండండి. ఏమని చేయాలా? మీరు మెల్లగా లేచి దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుబలస్రసే నమః. అగ్నే త్వం వారధానవ్యో అస్మాన్ స్వస్తి దుర్గాని విశ్వాభోజ్య విజాతనోగాన్ యథనాజితవం సహమానముగ్రమాగ్రమాశ్రస్తాశ్రమిత్యో అగ్రజనాంతరోధానం యచ్చసి స్వజాగ్నేతరకం దుర్గయజ్ఞాసాభ్యంతసై కర్మావిశ్వ వేదనిష్టమైంద్రవే సంజరే మాత్రం నాగస్య పృష్ఠం సంసానో వైష్ణవి లోకమాదయంతాయాతు. అనేన ఆచరిత భగవాన్ సర్వాత్మక లక్ష్మీ దేవత సిద్ధి విద్యుసమేత మహాగణపతి దేవత విఘ్నశరణార విఘ్నాన మహారాజుకి వాంఛా కల్పలతా గణపతి భగవానికి. అభిషేక స్నానం సమర్పయామి. హ్రీం ఆపోజిష్టామయోగవస్తామృదాతరామహీరణాదిచ్యతే యోగశివతమూర్ధః ద్వితీయమావరః తస్మాతరంగమాక్షక్షా జన్మద ఆపో జనయతాచన. స్నానం సమర్పయామి. స్నానాంతే శుద్ధ ఆచమనీయం ఇత.
విద్యా గణపతయే నమః. నమః. ఓం శ్రీ విద్యా గణపతయే ఓం ఓం శ్రీ విద్యా గణపతయే నమః. ఓం శ్రీ విద్యా గణపతయే నమః. ఓం శ్రీ విద్యా గణపతయే నమః.
అయితే గణపతి ప్రథమ పూజితుడు. అన్ని దోషాలను దూరం చేసి చక్కటి యోగాన్ని కలిగించువాడు గణపతి. సత్యనారాయణ వ్రతం ప్రారంభం నుండి పడితే ఎంత పెద్ద హోమాలు యాగాల వరకైనా గణపతి పూజ చేస్తారు. మన గ్రామంలో మన అందరి పిల్లల చేత చేయించుకోవడం అతిథి దేవో భవ.
మనోడే చేతన్ వెటునుస్. నేను అంటే అట్ట నేను లుంగి ఆడతానంటే అందరు ఆగమవుతారు. అప్పటి ఒకటి అట్టగట్ట మళ్ళీ పది.
చక్కగా ముందు అమ్మా నాన్న మనసు దండం పెట్టుకోండి. గురువు దండం పెట్టిన జీవితం వ్యర్థం, జీరో. మీ లైఫ్లో ఏం సాధించినా, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు తిరిగినా, ఈ భూమండలం మీద ఎన్ని దేశాలన్నా ఉండని, అన్ని దేశాలు తిరిగినా అమ్మా నాన్నను స్మరించకుండా గురువుని గౌరవించకుండా ఉంటే మన జీవితం సార్థకత కాదు. దానికి కారణం గణపతే. ఎందువల్ల అంటే ఈ విఘ్నాలకు అధిపతిని ఎవరిని చేద్దామని పార్వతీ పరమేశ్వరులకు ఒక సంశయం వచ్చింది. ఎందువల్ల అంటే పార్వతీ పరమేశ్వరులకు ఇద్దరు కుమారులు, సుబ్రహ్మణ్య స్వామి మరియు గణపతి. తెలుసా? ఇద్దరు కుమారులు శివుడికి.
ఏరా.
అయితే ఇద్దరు కుమారులైతే అప్పుడు ఇద్దరు కూడా కూర్చున్నారట పార్వతీ పరమేశ్వరుడు. మరి నా తర్వాత ఈ విఘ్నాలన్నిటి కూడా అధిపతిని ఎవరు చేద్దాం, గణాలకు అధిపతిని అంటే పార్వతి అన్నదట, స్వామి సుబ్రహ్మణ్య స్వామి పెద్దోడు కదా వయసులా, సుబ్రహ్మణ్య స్వామికి అధికారం ఇద్దాం. ఎవరికైనా తెలుసా గణపతి కంటే సుబ్రహ్మణ్య స్వామి వయసులో పెద్దవాడని తెలుసా? గణపతి కంటే వయసులో సుబ్రహ్మణ్య స్వామి పెద్దవాడు. సుబ్రహ్మణ్య స్వామి తర్వాత వచ్చిన వాడు గణపతి. అదో మళ్ళీ చరిత్ర, గణపతిని పార్వతీ అమ్మవారు స్నానం ఆచరిస్తూ ఉంటే ఓ పసుపు ముద్దలు వేసి ఆ తర్వాత శివుడు వచ్చి తల నరకడం ఇదంతా ఉంది తర్వాత విషయం మళ్ళీ. అయితే అప్పుడు శివుడు అన్నాడట, మరి ఇంకొకడు గణపతి కూడా ఉన్నాడు కదా, మరి గణపతికి కూడా ఏదో అవకాశం ఇవ్వాలి కదా అంటే అప్పుడు చెప్పిండట, అట్లా కాదు, చెప్పడానికి లేదు ఏ విషయం కూడా. ఇద్దరు కుమారులు మనకు సమానమే. ఇద్దరు కుమారులు అవునా? మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోరి, మీ చిన్న కొడుకు. అప్పుడు మళ్ళా సుబ్రహ్మణ్య స్వామి కైలాసంకి వచ్చిండు, కైలాసంలో గణపతి. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆశ్చర్యపోయినాడు. ఆశ్చర్యపోయి, అన్నా నువ్వు ఎక్కడ చూసినా నువ్వే కనిపిస్తున్నావు. అప్పుడు అన్నాడు అన్నా అని తమ్ముని. అప్పుడు అంటే మనం ఓడిపోయినాక అన్న అంటాం, అట్లా కాదు నా మాట వినంటాం కదా, అట్లా అన్నా ఎక్కడ చూసినా నువ్వే కనిపిస్తున్నావు, నేను ఇంత సన్నంగా ఉన్నా, బక్కగా ఉన్నా, నాజూకుగా ఉన్నా, నా నెమలి ఎగురుతుంది, ఎలుకనేమో ఉరకది, ఎట్లా వచ్చినావు అంటే అప్పుడు చెప్పిండట పరమేశ్వరుడు, యతో శరీరమాస్తంతం, ఈ భూమండలం మీద ఎవరైతే తల్లిదండ్రులే సర్వాత్ములు, తల్లిదండ్రులే సర్వాంతర్యామి, వారే సర్వచింతనకు కారణము, ఈ జన్మకు కారణము, ఈ జీవితాన్ని ప్రసాదించువాడు అమ్మా నాన్న, వీరు లేనటువంటి జీవితం వ్యర్థము అని ఏ పిల్లలైతే ఏ పిల్లలైతే తల్లిదండ్రులు గ్రహిస్తారో వాళ్ళే ప్రథమ పూజితులు అవుతారు, వారే గణపతి అనుగ్రహాన్ని పొందుతారు అని చెప్పినట. అంత గొప్పదైనటువంటి అమ్మా నాన్న సేవ. అర్థమైందా? అందుకనే గణపతికి చేసిన నవరాత్రి సుబ్రహ్మణ్య స్వామికి ఏం చేస్తామా? మరి గణపతి నవరాత్రి వెంటనే అమ్మవారి నవరాత్రులు వస్తాయి. కొడుకు కూడా ఆలస్యం తల్లి వస్తుంది. మరి శివుడికి నవరాత్రులు చేస్తామా? మరి వెంకటేశ్వర నవరాత్రులు చేస్తామా? చెయ్యం. దసరా ఉత్సవాలు చేస్తాం వెంకటేశ్వర స్వామి తిరుపతిలో, ఇక్కడ చేయం, మన ప్రాంతంలో చేయం. అవునా? ఎందువల్ల అంటే విఘ్నద్వాంత నివారణీక ధరునిర్విఘ్నామవీహవ్యవాట్ విఘ్నవ్యాల కుల ప్రమత్త గరుడో విఘ్నేవ పంచానన విఘ్నో తుంగగిరి ప్రభేద నగరి విఘ్నాబ్ది కుంభోద్భవ విఘ్నాగౌ గణ ప్రచండ భవనో విఘ్నేశ్వర పాతునాం. మరి గణపతి ఎట్లా ఉన్నాడు? విఘ్నద్వాంత నివారణీక ధరుని. ఎక్కడ చూసినా గణపతి పూజ లేనటువంటి పూజ ఉండదు ప్రపంచం మీద. విఘ్నాన విహవ్యవాట్, ఆ డబ్బు ఉన్నవాళ్ళైనా గణపతిని పిలుస్తారు, డబ్బు లేనివాడైనా గణపతిస్తారు. విఘ్నవ్యాల కుల ప్రమత్త గరుడో, కులమత జాతి వర్ణ లింగ ప్రాంత భేదాలు లేకుండా గణపతి పూజ చేస్తాం. విఘ్నేవ పంచానన, పంచానన అనగా శివుడి పుత్రుడు. ఓం నమ శివాయ మంత్రం ఎక్కడి నుంచి? శివుడే కదా, శివకుమారుడు. విఘ్నో తుంగగిరి ప్రభేద నగరి, ఆయన ఒక్కసారి గట్టిగా ఆయన సౌండ్ చేస్తే ఎక్కడ ఉన్న చప్పులని, చెడు చప్పులని వెళ్ళిపోతాడు. విఘ్నాబ్ది కుంభోద్భవ, పాతాళంలో ఉన్నటువంటి యొక్క చెడు అయినా పగిలిపోతుంది.
విఘ్నవ్యాలకల ప్రమర్దగరో విఘ్నేశ్వర పాతుమా. అట్లాంటి గణపతిని ప్రార్థన చేస్తే ఎంతటి యోగమైనా కలుగుతుంది. అందుకనే మీరు ఎన్ని రకాలైనటువంటి పూజలు చేయండి, గణపతికి మనం ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు శ్రద్ధగా పూజ చేయకపోతే ఆ ఫలితం అందదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సత్యనారాయణ చేసుకున్నారు కదా, తల్లిదండ్రులు చేసిరు కదా. ఓం శ్రీ విద్యా గణపతయే నమః. ఓం విఘ్నహరాయ నమః. ఓం గజముఖాయ నమః. అందరూ శ్రీ విద్యా గణపతయే నమః అని చెప్పండి. ఓం విజ్ఞానాత్మనే నమః. ఓం విజాత్కారిణే నమః. ఓం విశ్వకాలాయ నమః. ఓం విష్ణుహృదయే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వధారాయ నమః. ఓం స్వతంత్రాయ నమః. ఓం సులభాయ నమః. స్వర్చాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం సుఖబోధాయ నమః. ఓం సూర్యాగ్నితేజసే నమః. సోమకళాచూడాయ నమః. ఓం సుఖాసనాయ నమః. స్వప్రకాశాయ నమః. సుధావక్త్రాయ నమః. స్వయం వక్త్రాయ నమః. ఓం స్మృతిప్రియాయ నమః. ఓం సిద్ధిశాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శంభవే నమః. ఓం ప్రభవే నమః. ఓం విభవే నమః. ఓం ఉమాసుతాయ నమః. ఓం శాంతాయ నమః. శాంతమకరాత్యాయ నమః. చతురాయ నమః. నమః. చైతన్యకృతే నమః. అవ్యగ్రాయ నమః. సర్వజ్ఞాయ నమః. సర్వశ విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా శారదా శారదాం భోజే వదనాం వదనాంబుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియ శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసన పీఠనిలయే సరస్వతి నమోస్తుతే. అందరూ కూడా శ్రీ విద్యాగణపతి నమస్కారం చేసి అక్కడ ఉన్నటువంటి పుస్తకాల మీద పలకల మీద ఉన్న బొట్టు మీ ముఖానికి పెట్టుకొని ఈ అమ్మ.
రైట్, ఇప్పుడు పిల్లల ప్రోగ్రాం అయిపోయింది, ఇప్పుడు అమ్మల ప్రోగ్రాం.
ప్లేట్లు అయిపోయినాయి.
లేవు లేవు ప్లేట్లు లేవు అప్పుడే.
ఇంకో సంతోషం మనకు బట్టత్తలేదు పాపం.
పట్టి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా,
జై శ్రీరామ్. ఓం శ్రీ గణేశాయ నమః. అంకాపూర్ గ్రామంలో హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా మా మైసూర్ నుంచి రోజ్వుడ్ కట్టెతో చేసిన విగ్రహాన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఈ నవరాత్రి ఉత్సవాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ పదకొండు రోజుల పాటు ఈ వినాయక చవితి ఉత్సవాలని అంగరంగ వైభవంగా మా తేజ చక్రవర్తి పంతులు గారి ఆధ్వర్యంలో గ్రామస్తులందరి సహకారంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మేము సామూహిక మహిళా కుంకుమార్చన కార్యక్రమము, అలాగే విద్యార్థులకు చదువు పూజా కార్యక్రమము, సత్య సామూహిక సత్యనారాయణ వ్రత కార్యక్రమాలు, అంకే గరిక పూజ కార్యక్రమాలు, ప్రతిరోజు నిత్య అన్నదానము, ప్రతిరోజు పూజ నైవేద్యము, హారతి, సాయంత్రము అభిషేకము, అలాగే నిత్య పదకొండు రోజుల పాటు గణపతి హోమము, అలాగే ప్రతిరోజు అన్నదాన కార్యక్రమము, ఇంకా ఈ దీప దీపాలంకరణ, ఇలాంటి అన్ని కార్యక్రమాలు. మా అదృష్టం ఏంటంటే ఈ కార్యక్రమాలని అంత అంగరంగ వైభవంగా జరగడానికి కారణం మా పూజారి గారు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన వేద పాఠశాలలో గోల్డ్ మెడలిస్ట్ కాబట్టి ఈ పూజ ఏ విధంగా చేయాలి, ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధమైన పూజలు ఏ విధంగా చేయాలని అంత తెలిసిన మా పూజారి కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మేమందరం ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నాం. మీరే చూస్తున్నారు, ఎందరో గ్రామస్తులందరూ వచ్చి ఇక్కడికి ఎంతో అంగరంగ వైభవంగా సంతోషంగా జరుపుకుంటున్నారు. ఈ గత నాలుగు రోజుల నుంచి, అంటే మొదటి రెండు రోజులు వర్షం కారణంగా పక్క గ్రామాల నుంచి రాలేరు, కానీ నిన్న ఈ రోజు పక్క గ్రామాల నుంచి కూడా చాలా మంది రావడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి ఎంతో సంతోషంగా దర్శించుకొని భోజనం చేసి వెళ్ళుకో వెళ్ళడం జరిగింది. మా గ్రామంలో పూజలు అందుకుంటున్న ఈ వల్లభ గణపతి అనేది మా పూజారి గారు చెప్పిన చెప్పేంత వరకు మాకు కూడా తెలియదు. భారతదేశంలోనే ఈ వల్లభ గణపతి అనే ఆలయాలు రెండే ఉన్నాయట. ఒకటి ఆంధ్రాలో ఉంది, రెండవది ఆంధ్రలో రాజమండ్రి షణ్ముఖ శ్రీనివాస్ అనే ఒక పూజారి గారు వారి చేతి నిర్మించుకున్నారు. రెండవది మా అంకాపూర్ గ్రామం, తెలంగాణ మొట్టమొదటిది, భారతదేశంలో రెండవది అనేటువంటి మా అంకాపూర్ గ్రామంలోనే ఈ వల్లభ గణపతిని మేము ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఈ ఇంత పూజలు జరుగుతున్న కార్యక్రమంలో భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ హాజరు కావడం జరుగుతుంది. అలాగే ఈ రోజుడు కట్టెతో చేసిన ఈ విగ్రహాన్ని మేము నిమజ్జనం చేయము. పక్కన ఇంకోటి మట్టి విగ్రహం తీసుకొచ్చి ప్రతిష్ఠించి దానికి కూడా పూజలు చేస్తున్నాం. ఈ వల్లభ గణపతి అనేది ఈ నిమజ్జ పదకొండు రోజుల తర్వాత దాన్ని ఆలయంలో, రామాలయంలో భద్రపరిచి ప్రతి సంవత్సరం ఇదే విగ్రహాన్ని ఇదే విధంగా ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటాం. ఆ మట్టి విగ్రహం అనేది ఒకటి మేము నిమజ్జనం చేసుకోవడం జరుగుతుంది. మన హిందూ సేవా సమితి ఆధ్వర్యం ఏర్పడడానికి కారణం కూడా మర్చిపోతున్న మన హిందూ పండుగలను, సాంప్రదాయాలను తిరిగి పూర్వ వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతోనే హిందూ సేవా సమితిని స్థాపించి ఈ పండుగలన్నీ నిర్వహిస్తున్న భవిష్యత్తులో కూడా మన ప్రతి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకొని అందరినీ ఐక్యంగా ఒక వేదిక మీదకి తీసుకురావాలన్నది మా హిందూ సేవా సమితి సంకల్పం.